రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో స్థానిక అభ్యర్థులకే రాజకీయ పార్టీలు ప్రాధాన్యత ఇచ్చి ఎంపీ టికెట్లు ఇవ్వాలని, స్థానికేతరులను బలవంతంగా పాలమూరు ఎంపీ సీట్పై రుద్దాలని చూస్తే తగిన గుణపాఠం నేర్పుతామని mahabubnagar డెవలప్మెంట్ ఫోరం అధ్యక్షుడు మున్నూరు రవి ఘాటు హెచ్చరికలు జారీ చేశారు. పార్లమెంటు స్థానం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం రెండు సార్లు మాత్రమే స్థానికులు ఎంపీలు అయ్యారన్నారు. మిగతా సమయాల్లో పూర్తిగా ఇతర ప్రాంతాల వారు ఇక్కడ ఎంపీల ఈ ప్రాంత ప్రజలు బాగోగులు పట్టించుకోకుండా ప్రజలను అవస్థల పాలు చేశారని ఆయన మండిపడ్డారు. మన ఊరు మన అభివృద్ధి నినాదంతో ముందుకు సాగుతున్న mahabubnagar డెవలప్మెంట్ ఫోరం గ్రామ గ్రామాన తిరిగి ప్రజలను చైతన్యవంతులను చేసి స్థానికులనే ఎంపీ అభ్యర్థులుగా నిలబెట్టేలా రాజకీయ పార్టీలపై అన్ని విధాలుగా ఒత్తిడి తీసుకొని వస్తున్నామని మున్నూరు రవి స్పష్టం చేశారు. మన ఊరు మన అభివృద్ధి నినాదంతో రాబోతున్న లోక్సభ ఎన్నికల్లో స్థానికులకే ఎంపీ టికెట్లు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తూ mahabubnagar డెవలప్మెంట్ ఫోరం అధినేత మున్నూరు రవి పోరుబాట పట్టారు. కవులు, కళాకారులు, telangana పోరాట యోధులు, మహిళలు, యువతి యువకులు ఇలా అన్ని వర్గాల వారిని mahabubnagar డెవలప్మెంట్ ఫోరం గొడుగు కిందకు తీసుకొచ్చి ఆయన తన పోరాటాన్ని మరింత ఉధృతం చేశారు.
ఎంపీల ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కలిగించేటువంటి చాలా కార్యక్రమాలు మనం తీసుకురావచ్చు. ఈ దేశంలో ఉన్నటువంటి ఒక నాలుగు వేల పైన జాతులకు సంబంధించి ప్రతి జాతికి సంబంధించి ప్రతి కుల సంఘానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు, నాబార్డ్ స్కీమ్స్, ఇక కేంద్రం నుంచి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఇట్లా చాలా కార్యక్రమాలు చేయొచ్చు. అయితే ఇవన్నిటిపైన కూడా ఎంపీకి పరిజ్ఞానం ఉండాలి. ఎంపీ అనే వాళ్ళు, వాళ్ళు పోటీ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఈ విషయం మీద ఆలోచన ఉండి వాళ్ళు పోటీ చేసే వాళ్ళు మాకు ఒక బాండ్ పేపర్ మీద రాసేయాలి ప్రజలకు మేము ఏం చేయబోతున్నాం అని చెప్పి. ఇప్పుడు వస్తున్న ఎంపీలు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే వస్తున్నారు, ఎంపీగా నిలబడుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ఏం చేస్తాము, ఈ ప్రాంత ప్రజలకు మేము ఏం చేయబోతున్నాం అనే విషయాన్ని మాత్రం ఎవరు చెప్తలేరు. మేము ఎందుకు అంటున్నాం అంటే కట్టుబాట్లు ఆచారాలు అని ఎందుకు అంటున్నాం అని అంటే ఈ ప్రాంతంలో కురుమూర్తి జాతర ఉంటుంది. కురుమూర్తి దేవాలయాన్ని నేషనల్ టూరిజం డెవలప్మెంట్లో పెడితే దాన్ని మనం అద్భుతంగా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఇదే హైవే నుంచి కనెక్టివిటీ పెద్ద రోడ్లు వేసుకోవచ్చు. కురుమూర్తి దేవాలయం ఉంది అని చెప్పేసి మనం భారతదేశ టూరిజం స్పాట్లో మనం ఒకటి టెంపుల్ని పెట్టచ్చు, ఒక చారిత్రాత్మకమైన టెంపుల్. అట్లాంటి విషయం ఎవరికి తెలిసి ఉంటుంది అని అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకే తెలిసి ఉంటుంది. అవునా? జాంగీర్ పీర్ జాంగీర్ పీర్ దర్గా ఉంటుంది. ఆ దర్గా ప్రాముఖ్యత ఎవరికి తెలిసి ఉంటుంది? ఈ ప్రాంతంలో పుట్టినోనికి, ఈ ప్రాంతం మీద ఆలోచన ఉన్నోళ్ళకు ఆడ కట్టుబాట్లు ఆలోచనలు తెలిసి ఉంటుంది. అట్లా ప్రతి ప్రాంతం మీద ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి నాయకునికి ఆ ఆలోచన ఉంటుంది. దాన్ని డెవలప్ చేయడానికి దానికి కావాల్సిన కట్టుబాట్లు ఏముంటుంది, ఆడికి పోతే నేను ఏ ఆచారం పాటించాలి అనేది ఉంటుంది. బయట నుంచి పారాషూట్లు వేసుకొని వచ్చే నాయకుల వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళకి ఇవన్నీ తెలియదు. మనం చెప్పేసరికి దాని ప్రాముఖ్యత తగ్గుతుంది, వాళ్ళు దాని మీద ఆలోచన అనేది తక్కువ పెడతారు. అదే తెలిసిందనుకో దాని మీద ప్రాముఖ్యత పెరుగుతుంది, దాన్ని డెవలప్ చేసుకోనికి ఆయన మైండ్ సెట్లో ఉంటుంది, అరే నేను ఇది చేయకపోతే నేను ఒక జాతి ద్రోహిగా మిగిలిపోతా అనే ఆలోచన ఉంటుంది. అందుకే మన ఊర్లో ఇప్పుడు మన ఊర్లో సర్పంచ్ మన ఊర్లే ఉంటారు, వేరే ఊరికి వెళ్ళి వచ్చి ఎప్పుడన్నా సర్పంచ్ నిలబడతారు ఎవరన్నా? అట్లనే ఎమ్మెల్యే మన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి మన కాన్స్టిట్యున్సీ వాళ్ళే ఎమ్మెల్యే ఉంటే కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతుంది. లోక్సభ సభ్యుడు కూడా ఇక్కడనే ఉంటే డెవలప్ అవుతుంది. అయితే రాజ్యాంగం అయితే మనకు హక్కు కల్పించింది, దేశంలో ఓటు హక్కు ఉంటే ఎక్కడైనా సరే పోటీ చేయొచ్చు దేశంలో. కానీ కానీ ఇక్కడ మన ప్రజల స్వార్థం ఉంది, మనం వెనుకబడిపోయినాము, వెనుకకు నెట్టేయబడినాము. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి పరిస్థితి ఇక్కడ మన దగ్గర ఉంది. కాబట్టి ఇప్పుడు మనం డిమాండ్ చేస్తున్నాము, మా హక్కులు మాకు కావాలి, మా ఊర్లో మేమే ఉంటాము, మేమే నాయకత్వం చేసుకుంటాము, మేమే పాలించుకుంటాము అని చెప్పేసి. కాబట్టి ఈ నాణ్యమైన డిమాండ్ ప్రజల్లోకి తీసుకుపోతున్నాము. ప్రజలు ప్రజల ద్వారా వచ్చినటువంటి డిమాండ్ని ఇంకా మరింత ప్రజలకు అందరి ఓటర్లకు అందరికి కూడా ప్రతి ఓటర్కి కూడా చేరుస్తున్నాము. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. మేమే నాయకత్వం చేసుకుంటాము, మేమే పాలించుకుంటాము అని చెప్పేసి. కాబట్టి ఈ నాణ్యమైన డిమాండ్ ప్రజల్లోకి తీసుకుపోతున్నాము. ప్రజలు ప్రజల ద్వారా వచ్చినటువంటి డిమాండ్ని ఇంకా మరింత ప్రజలకు అందరి ఓటర్లకు అందరికి కూడా ప్రతి ఓటర్కి కూడా చేరుస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ మొత్తం లోక్సభ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం అన్ని గ్రామాలకు అన్నిటి కూడా ఈ కరపత్రం వెళ్తుంది. ప్రజల అభిప్రాయాలు కూడా మాకు ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం, ఇంతవరకు ఎవ్వరు కూడా ఇట్లాంటి స్టాండ్ తీసుకోలేదు అని చెప్పి. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాన్ని మీరు ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని చెప్పేసి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి మొక్కుతూ జై telangana.
మా బిడ్డలు బొంబాయిలో కూలి చేయాలా, మా బిడ్డలు hyderabad పోవాలా, మా బిడ్డలు అప్పులు చేయాలా, మా బిడ్డలు ఆత్మహత్యలు చేయాలా, మీ బిడ్డలు లగ్జరీ కార్లో తిరగాల. మీరు లగ్జరీ కార్లో తిరుగుతారు, మరి మీరు పార్లమెంట్లో కూర్చొని మీరు సత్తా చాటుకుంటారు. మీరు మొత్తం నిధులు నియామకాలు మీకు అందితే మా పొట్టలు కాలుతున్నాయి. మేము ఉద్యమకారులుగా ఒకటే అడుగుతున్నాము, మాకు మా వాటా ప్రకారము మా సమాజమే మా దేవాలయం, ప్రజలే మా దేవుళ్ళుగా భావించి మా కోసము మా ప్రజల కోసము సంఘ సేవకులకు యువ నాయకులకు మరి ఒక మా పార్లమెంట్ టికెట్ కేటాయించి ఆ పార్లమెంట్కి పంపించడానికి అందరం కృషి చేద్దామని ఈ వేదిక అందరి కోసం కృషి చేస్తుంది. కాబట్టి అందరికీ మరి ఒక్కసారి ఒక వేదిక నుంచి పాత్రికేయులకు కూడా నమస్సుమాంజలు తెలియపరచుకుంటూ మీకు అందరికీ మంచిగా జరగాలని, పార్లమెంట్ అసెంబ్లీలో మంచి నాయకుడుగా గెలవాలని కోరుకుంటూ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle.